హలో నమస్తే అండి. ఇవి రెడ్ రౌండ్ చిల్లీస్, చెర్రీ మిర్చి అని కూడా అంటారు. ఇవి చాలా ఘాటు ఉంటాయంటండి, కారం భలే ఎక్కువగా ఉంటుందంట. చాలా ఎక్కువ రేటుతోనే అమ్ముతున్నారు. ఇవి మనం మొక్కలు వేసుకోవాలంటే జూన్ జూలై నెలలో వర్షాలు పడతాయి కదండి, అప్పుడు మనం మొక్కలు వేసుకున్నామంటే డిసెంబరు జనవరి నెలకంతా మనకు చక్కగా పంట వస్తుంది, బాగా మొక్కలు వస్తాయి. వీటిని కూడా నేను మొక్కలు పెట్టుకుందామని తీసుకొచ్చుకున్నాను. ఇప్పుడైతే అమ్ముతున్నారు బెంగళూరులో. రోడ్ సైడు కాశ్మీర్ చిల్లీ ఒకటి, గుంటూరు చిల్లీ ఒకటి, ఇవి అన్నీ ఇంకా చాలా అమ్ముతున్నారు. రకరకాలుగా 6 రకాలు పెట్టుకుని అమ్ముతున్నారు. నేను చూసి చెట్లు వేసుకుందామని చెప్పి తెచ్చుకున్నాను. చాలా ఎక్కువ రేట్ అంట. మొక్కలు వేసుకోవాలంటే జూన్ జూలై నెలలో ఈ చిల్లీస్ ఒక్కటి వేసుకోండి, చాలా మొక్కలు వస్తాయి. మనం చిల్లీస్ని డిసెంబర్ మంత్లో కోసుకోవచ్చు.